భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ భారత్ మాతా పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చకపోవడం కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చకపోవడం కాంగ్రెస్ ప్రభుత్వం బిఆర్ఎస్ పార్టీ కానివ్వండి ఇప్పుడు పాలిస్తున్న రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కానివ్వండి ప్రజల నడ్డి విరిచడంలో దోపిడీ చేయడంలో సంక్షేమ ఫలాలు బ్రహ్మాండంగా ఇస్తామని మోసడం చేయడంలో ఆ రెండు పార్టీలు దొందు దొందే ఉన్నాయి నీకంటే నేను గొప్ప నాకంటే నువ్వు గొప్ప అన్నట్టు ఆ రెండు పార్టీలు ప్రజలు నడ్డి విరిసేదాకా పాలన వేస్తా ఉన్నాయి భారతీయ జనతా పార్టీ సమర్థవంత నాయకత్వంలో సుస్థిరమైన ప్రభుత్వాన్ని ఏర్పడేయడానికి చెప్పింది చేయడం చేస్తానని చెప్పడం భారతీయ జనతా పార్టీకి వెన్నతో పెట్టిన విద్య దానిలో భాగంగానే ఇక్కడ పాలిస్తురేంటి ఇక్కడ ఎమ్మెల్యే అయినటువంటి గౌరవనీయులు శ్రీ రకేష్ అన్న గారు మా లోక్సభ సభ్యులు గౌరవనీయులు శ్రీ అన్న గారు ఒక సుస్థిరమైన ప్రభుత్వాన్ని సమర్థవంత నాయకత్వంలో ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం పనిచేయడానికి వారు ముందుకెళ్తూ ఉన్నారు భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో వంద రోజుల్లో మేము ఆరు గ్యారంటీలు పూర్తి చేస్తాం ఏడాదిలో అరవై ఆరు వాగ్దానాలు ఐదేళ్లలో మా మేనిఫెస్టోను సంపూర్ణంగా పూర్తి చేస్తామని ప్రజలకు మోసపూరితమైన వాగ్దానం చేసి అధికారంలోకి రావడం జరిగింది అధికారులకు వచ్చిన తర్వాత పెన్షన్ల విషయం కానివ్వండి ఇళ్ళ విషయంలో కానివ్వండి రైతుల రుణమాఫీలో కానివ్వండి ప్లస్ రైతు బంధు రైతు బీమలో కానివ్వండి విద్యార్థులకు ఇస్తున్నటువంటి అన్ని రకాలైన సదుపాయాలు కానివ్వండి ఆడబిడ్డలకు ఇస్తున్న సంక్షేమ ఫలాలు కానివ్వండి ఈరోజు మనం చూస్తూ ఉంటే అన్నిట్లో కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ విఫలమైంది దానిలోనే భాగంగానే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ ప్రజలకు అందరికీ పిలిపిస్తుంది ఏదైతే మీ మోసపూరితమైన వాగ్దానాలు కాంగ్రెస్ పార్టీ వేసిందో మీ పోరుపాటలో మేము మీకు వెళ్ళి ఉంటాం ఖచ్చితంగా ఇలాంటి విషయాలు మా దృష్టి తీసుకురా తీసుకురమ్మని చెప్పి ఈరోజు కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఆరు గ్యారెంటీలు అరవై ఆరు మోసాలు అంటే ఆరు అబద్ధాలు అరవై ఆరు మోసాల పేరిట భారతీయ జనతా పార్టీ ఒక బ్రహ్మాండమైన కరపత్రాన్ని తీసుకొచ్చి ప్రజల ముందు రావడం జరుగుతుంది ప్రతి ప్రతి పౌరులు కూడా కాంగ్రెస్ పార్టీతో మోసపూరితమైన వాగ్దానాలు చేసి ఏదైతే ప్రతి వ్యక్తి మోసపోయిండో ఆ వ్యక్తి నైన్ టూ ఫోర్ డబల్ జీరో వన్ ఫైవ్ టూ ఫోర్ సెవెన్కు కాల్ చేసి ఫిర్యాదు చేసినట్టయితే భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా అట్టి సమస్యను పరిశీలకు తీసుకొని మీ పట్ల ముందుంటుందని సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం ఎందుకంటే చెప్ప ఉద్యమమే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం నిధులు నీళ్ళు నియామకాల కోసం తెలంగాణ రాష్ట్రం నూతనంగా ఏర్పాడ ఇది ఏర్పాటైన తర్వాత చాలామంది తెలంగాణ ప్రజలు రాబోయేది బంగారు భవిష్యత్తు కాలం అనుకుని అప్పుడు ఉద్యమంలో భాగ భాగస్వామ్యైనటువంటి కేసీఆర్ను ఈ యొక్క రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేశారు ప్రజలు కేసీఆర్ చేసినటువంటి పరిపాలన నచ్చక తెలంగాణ ప్రజలు మార్పును కోరుకొని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొస్తే మారింది పాలకులే తప్ప పాలన కాదు అని ఈ యొక్క సంవత్సరీకం చేసుకుంటున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు అబద్ధపు హామీలు ఇచ్చి మాయమాటలు చెప్పి వెన్ను పోటు ఒడిచి ఓట్లు వేయించుకొని ఈ యొక్క రాష్ట్రాన్ని ఏళ్తున్నటువంటి రేవంత్ రెడ్డి గతంలో కేసీఆర్ కేటీఆర్ ఏదైతే బూతు మాట్లాడిందో తాను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ విధంగా అయితే మాట్లాడిండో ఈరోజు రాజ్యానికి వచ్చిన తర్వాత కూడా అవే మాట్లాడి ప్రజల యొక్క మన్నన నుండి దూరం అవుతున్నాడు ఈ యొక్క రేవంత్ రెడ్డి ఇక హామీల విషయానికి వస్తే వంద రోజులనే అన్ని హామీలు నెరవేరుస్తా అని చెప్పి మాటిచ్చిండు అంతేకాదు సోనియా గాంధీ అమ్మను తీసుకొచ్చి హామీలు ఇప్పించిండు అంతేకాదు బ్రహ్మచారిగా అనుకుంటున్నటువంటి వాళ్ళ నాయకుడు కూడా తీసుకొచ్చి ఇక్కడ హామీలు ఇప్పించిండు కానీ ఇక్కడ చేసింది ఏంటి అంటే ఆ హామీలను పక్కకు పెట్టి ఆ మూసీ నదిలో వేయడం అప్పటి ప్రభుత్వం కాళేశ్వరం పేరు మీదట కోట్ల రూపాయలు సంపాదిస్తే ఇప్పటి ప్రభుత్వం మూసి పేరు మీదట కోట్ల రూపాయలు దగా చేస్తున్నది తెలంగాణ ప్రజలకు మరి మీరు ఏం చేశారయ్యా అంటే ఏమన్నా అంటే రైతు పండుగ చేసుకుంటున్నాం మీరు పండుగ చేసుకున్న రైతు పండుగ కాదు అది మీరు కాంగ్రెస్ పండుగ మీ జేబులలో డబ్బులు ఎలా రావాలా అవినీతి ఎలా మీ డబ్బులు ఎలా రావాలనేటటువంటి విషయం పైన మీరు ఆలోచిస్తుంది తప్ప మరేది కాదు అని భారతీయ జనతా పార్టీ తెలియజేస్తా అంతేకాదు గత ప్రభుత్వం ఏవైతే హామీలు ఇచ్చి నెరవేర్చలేదో అదేవిధంగా ఈ ప్రభుత్వం కూడా అదే బాటను నడుస్తూ మిగతా అంతా సేమ్ సేమ్ పాలకులే మారిండు తప్ప పరిపాలన అంతా సేమ్ టు సేమ్ యథా రాజా తథా ప్రజా అన్నట్టు అదే విధంగా ఏదైతే కాంగ్రెస్ ఏదైతే బీఆర్ఎస్ అవలంబించిన విధానాలు అవే విధానాలను